మన పాలమూరులో ఉచిత వైద్యమా? వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. Srirama Jayarama charitable trust chairman Shri Bekkari Ramreddy గారు పాలమూరు ప్రజల కోసం ఆలోచించి అందరికీ వైద్యం అందాలని ఉచిత వైద్య సేవలు సాయి స్వస్థ ఆసుపత్రిని పాలమూరుకి తీసుకొచ్చారు. ఈ హాస్పిటల్లో డాక్టర్ చెకప్ ఫ్రీ, టాబ్లెట్లు ఫ్రీ, రక్త పరీక్ష, మూత్ర పరీక్షలు ఫ్రీగా చేస్తున్నారు. ఈ హాస్పిటల్లో మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు చేయు సమయం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పరీక్షలు చేస్తారు. ఉచిత మందులు ఇచ్చే సమయం, డాక్టర్ ఉండే సమయం మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు డాక్టర్ అయితే ఉంటాడు. వైద్యం మీద వేలు కమ్ముకునే ఈ రోజుల్లో పేదవారికి వైద్యం అందాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే శ్రీ బెక్కరి రామరెడ్డి గారికి మనం ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాలి. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు పెద్ద పెద్ద హాస్పిటల్ కి వెళ్లాల్సిన అవసరమే లేదు. హాస్పిటల్ లొకేషన్ వచ్చేసి మన మహబూబ్ నగర్ భగీరథ కాలనీ నుంచి అస్నాపూర్ కి వెళ్లే రూట్ లో సీదా అట్లనే ముందరకు పోయినాక కొత్త బైపాస్ అయితే కనిపిస్తుంది. అక్కడ పాత జేపీఎన్సీఈ కాలేజ్ సైడ్ మనకు ఇట్లనే కొంచెం ముందరకు పోతే మనకు రైట్ సైడ్ లో హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. ఈ హాస్పిటల్లో మీ ఆరోగ్య సమస్య పెద్దదైతే వేరే హాస్పిటల్ కి రిఫర్ చేసి ఒక్క రూపాయి లేకుండా రోగాన్ని నయం చేస్తారు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం ఇప్పుడే మన పేజీని ఫాలో కొట్టడం మర్చిపోకండి.
చుట్టుపక్కల అన్ని ఊళ్ళలోకి మన ఆసుపత్రికే మంచి పేరన్నా.
ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకు.